ఈ వీడియోలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి all movies hits and flops, budgets and collections గురించి తెలుసుకుందాం. ఒకటి ఈశ్వర్. ఈ మూవీ టూ థౌజండ్ టూలో రిలీజ్ అయింది. రెండు కోట్ల బడ్జెట్ పెడితే మూడు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. రెండు రాఘవేంద్ర. ఈ మూవీ టూ థౌజండ్ త్రీలో రిలీజ్ అయింది. మూడు కోట్ల బడ్జెట్ పెడితే రెండు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. మూడు వర్షం. ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయింది. ఎనిమిది కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఒక్క కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. నాలుగు అడవిరాముడు. ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయింది. పది కోట్ల బడ్జెట్ పెడితే ఐదు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ డిజాస్టర్. ఐదు చక్రం. ఈ మూవీ టూ థౌజండ్ ఫైవ్లో రిలీజ్ అయింది. పన్నెండు కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. ఆరు ఛత్రపతి. టూ థౌజండ్ ఫైవ్లో రిలీజ్ అయింది. పదమూడు కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై రెండు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. ఏడు పౌర్ణమి. ఈ మూవీ టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయింది. పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే పదిహేడు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. ఎనిమిది యోగి. ఈ మూవీ టూ థౌజండ్ సెవెన్లో రిలీజ్ అయింది. ఇరవై రెండు కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఐదు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. తొమ్మిది మున్నా. ఈ మూవీ టూ థౌజండ్ సెవెన్లో రిలీజ్ అయింది. పన్నెండు కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. పది బుజ్జిగాడు. ఈ మూవీ టూ థౌజండ్ ఎయిట్లో రిలీజ్ అయింది. పది కోట్ల బడ్జెట్ పెడితే పదిహేను కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. పదకొండు బిల్లా. ఈ మూవీ టూ థౌజండ్ నైన్లో రిలీజ్ అయింది. పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఆరు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ హిట్. పన్నెండు ఏక్ నిరంజన్. ఈ మూవీ టూ థౌజండ్ నైన్లో రిలీజ్ అయింది. పద్నాలుగు కోట్ల బడ్జెట్ పెడితే పద్నాలుగు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. పదమూడు డార్లింగ్. ఈ మూవీ టూ థౌజండ్ టెన్లో రిలీజ్ అయింది. పద్దెనిమిది కోట్ల బడ్జెట్ పెడితే యాభై ఐదు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. పద్నాలుగు మిస్టర్ పర్ఫెక్ట్. ఈ మూవీ రెండు వేల పదకొండులో రిలీజ్ అయింది. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే యాభై కోట్ల వసూలు చేసి ఈ మూవీ సూపర్ హిట్. పదిహేను రెబల్. ఈ మూవీ టూ థౌజండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది. యాభై కోట్ల బడ్జెట్ పెడితే నలభై ఏడు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. పదహారు మిర్చి. ఈ మూవీ టూ థౌజండ్ థర్టీన్లో రిలీజ్ అయింది. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే ఎనభై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. పదిహేడు బాహుబలి వన్. ఈ మూవీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది. నూట ఎనభై కోట్ల బడ్జెట్ పెడితే ఆరు వందల యాభై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. పద్దెనిమిది బాహుబలి టూ. ఈ మూవీ టూ థౌజండ్ సెవెంటీన్లో రిలీజ్ అయింది. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే పద్దెనిమిది వందల పది కోట్లు వసూలు చేసి ఇండస్ట్రీ హిట్. పంతొమ్మిది సాహో. ఈ మూవీ టూ థౌజండ్ నైన్టీన్లో రిలీజ్ అయింది. మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే నాలుగు వందల ఐదు కోట్లు వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. ఇరవై రాధేశ్యామ్. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ అయింది. మూడు వందల కోట్ల బడ్జెట్ పెడితే రెండు వందల పద్నాలుగు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. ఇరవై ఒకటి ఆదిపురుష్. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ అయింది. ఆరు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే మూడు వందల యాభై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. ఇరవై రెండు సాలార్. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ అయింది. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే ఏడు వందల ఇరవై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. ట్వంటీ త్రీ కల్కి. ఈ movie twenty twenty four June twenty seventh release కానుంది. ఐదు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే ఎంత వసూలు చేస్తుంది అనుకుంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Twenty four Salaar part two. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ కానుంది. బడ్జెట్ మూడు వందల కోట్లు. ఈ మూవీ ఎంత వసూలు చేస్తుంది అని కూడా కామెంట్లో చెప్పండి.
ట్వంటీ ఫైవ్ రాజాసాబ్. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో రిలీజ్ కానుంది. ఈ మూవీ బడ్జెట్ రెండు వందల కోట్లు. ఈ మూవీ ఎంత వసూలు చేస్తున్నారు అనుకుంటో కామెంట్లో చెప్పండి. Twenty six spirit movie. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ కానుంది. బడ్జెట్ మూడు వందల కోట్లు. ఈ మూవీ ఎంత వసూలు చేస్తుంది అనుకుంటారో కామెంట్లో చెప్పండి friends. Thank you for watching. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.